వారు వాస్తవానికి ఆయన్ని చంపను లేదు, శిలువపైకి ఎక్కించను లేదు.
తన ప్రియ దాసుడు, ప్రియ రక్షకుడు అనేటువంటి యేసుని ఈ లోకాన్ని పంపించినది ఆయన శిలువ మరణం పొందడం కొరకు కాదు, కానీ ఆయన బోధ విని మన జీవితాల్లో మంచి మార్పు రావాలని ఆయన కోరుకున్నాడు.
Jesus, peace be upon him, was not resurrected from the dead on the cross. He was resuscitated.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరి వచ్చిన వారందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటూ, మరి మన మూడవ మాటను సిలువ పైన యేసు ప్రభువు పలికినటువంటి యేసు ప్రభువు యొక్క ప్యాషన్, యేసు ప్రభువు యొక్క ఆ శ్రమల గుండా ఆయన వెళుతూ పలికినటువంటి మాటలను మనం ధ్యానిస్తూ మొదటగా మనం ఏం చూసాము అంటే, యేసు ప్రభువు మరి పాపులనుగా మనల్ని గుర్తిస్తూ వీరేమి చేయుచున్నారో వీరెరుగురు తండ్రి, వీరిని క్షమించుము అని మనకిచ్చినటువంటి క్షమాపణ గురించి ధ్యానించాం. ఆ తరువాత యేసు ప్రభువు క్షమాపణ ఇవ్వటం ద్వారా మానవాళికి రక్షణను గురించినటువంటి నిశ్చయతను అనుగ్రహించిన వాడుగా కూడా మనకు కనిపించాడు. లూకా సువార్తలో మనం గమనించినట్లుగా ఆయన నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్న మాటను దొంగకు చెబుతూ ఏమీ చేయకుండా, ఏ నీతి కార్యాలు అవసరం లేకుండా ఉచితముగా యేసు ప్రభువు కారణంగా, యేసు ప్రభువు క్షమించిన కారణంగా, యేసు ప్రభువును దేవునిగా అంగీకరించిన కారణంగా, యేసు ప్రభువు దగ్గర నీ రాజ్యములో నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని కేవలం అడిగిన కారణంగా ఆయనను యేసు ప్రభువు వారు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పిన మాట మనం గమనించాం. యేసు ప్రభువు యొక్క మరి ఆ శ్రమల గుండా ఆయన వెళుతూ మనకిచ్చినటువంటి రక్షణ, ఆ రక్షణను గురించినటువంటి నిరీక్షణ, ఆ రక్షణను గురించినటువంటి నిశ్చయత అన్న విషయాలను మనం గమనించాం. మూడవదిగా మనము ఈరోజు మరి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నుంచి యేసు ప్రభువు చెప్పినటువంటి మాటలను గమనించే ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభువు మరి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం గనక మనం గమనించినట్లయితే ఇరవై ఆరో వచనం, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అన్నమాట మనం చూస్తాం. ఇక్కడ యేసు ప్రభు వారు మరి ఆయన భూమి మీద నడిచిన కాలంలో మొత్తం ధర్మశాస్త్రాన్ని మొత్తాన్ని గనక ఒక మాటలో చెప్పాలి అంటే నేను ఈ విధంగా చెబుతాను అని చెప్పినటువంటి మాటలను తిరిగి ఒకసారి మనకు గుర్తు చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఏంటి అంటే యేసు ప్రభు వారు మరి శిష్యులతో ఒక మాట చెప్పారు. ధర్మశాస్త్రం మొత్తాన్ని గనక కాచి వడపోస్తే మనకొచ్చేది, లేకపోతే ఆ ధర్మశాస్త్రం మొత్తానికి ఉన్నటువంటి సారాంశం ఏమిటి అని గనక మనం చూస్తే ఆ దాన్ని ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిది, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ మరి ఆయనను సేవించాలి, ప్రేమించాలి అన్నమాట. అదే ఆజ్ఞలోని రెండవ భాగం ఏమిటి అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మొదటిది దేవునితో మనకున్నటువంటి సంబంధము నిలువుగా ఉన్నటువంటి కొయ్య అయితే, రెండవది పొరుగు వారితో మనకున్నటువంటి సంబంధము, సాటి మనుష్యులతో మనకున్నటువంటి సంబంధము అడ్డ కొయ్యగా మనం చూడవచ్చు. ఆ నిలువు కొయ్య పైన అడ్డముగా పెట్టినటువంటి కొయ్య దగ్గర చేతులు చాపబడినటువంటి యేసు క్రీస్తు ఈ మాటలను తిరిగి చెబుతున్నారు. ఏమని చెప్తున్నారు అంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, అయ్యా ఇదిగో నీ తల్లి. He is reinforcing the necessity of relationships right from the cross. సంబంధాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను, కేవలము దేవునితో సంబంధం ఉంటే సరిపోదు, కేవలము నేను నిన్ను క్షమిస్తే సరిపోదు, కేవలము నీవు నా పాపములను క్షమించు అని అడిగినంత మాత్రాన సరిపోదు. కానీ దేవునితో నీ సంబంధాన్ని ఏ విధంగా అయితే నువ్వు సరిచేసుకున్నావో అదేవిధంగా నా ఆజ్ఞలను అనుసరించి, నేను ఇచ్చినటువంటి మరి మూల పాఠాలను అనుసరించి ఒకరినొకరు ప్రేమించుకొనుడి, ఒకరినొకరు బేర్ విత్ ఈచ్ అదర్, ఒకరితో ఒకరు కలిసి ఉండండి, ఒకరినొకరు తల్లిగా, తండ్రిగా, స్నేహితునిగా, సహోదరునిగా స్వీకరించుకోండి. ఎవరు నా చిత్తమును జరిగించెదరో వారే నా తల్లి, వాడే నా తండ్రి, వాడే నా సహోదరుడు అన్న భావం వచ్చే విధంగా యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు అంటే, relationships are central to Christian faith. క్రైస్తవ విశ్వాసానికి సంబంధములు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. కళ్ళు మూసుకుని నేను దేవుణ్ణి నమ్ముతాను కనుక పరలోకం వెళ్ళిపోతాను కనుక నాకు మిగిలిన వాళ్ళతో పని లేదు, నేను ఇక నాకు నాకు తోచింది చేస్తాను, నా జీవితం నేను జీవిస్తాను, ఇంకా నాకు వేరే వాళ్ళతో సమాజంతో పని లేదు అని చెప్పటానికి వీలు లేదు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, మరి తన తల్లిని చూపిస్తూ, యేసు ప్రభు వారు తన తల్లిని చూపిస్తూ అంటారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. తన శిష్యునితో అంటాడు, అయ్యా ఇదిగో నీ తల్లి. మీరిద్దరూ నిజానికి ఆమె నీ తల్లి కాకపోవచ్చు, నిజానికి ఆయన నీ కుమారుడు కాకపోవచ్చు, కానీ మీరిరువురు నావారు కనుక, మీరిరువురు నాకు సంబంధించిన వారు కనుక తల్లి కుమారుడు, కుమారుడు తల్లి అన్న బంధంలోకి మీరు రావాలి అన్న పిలుపు. మొదటి రెండు మాటలు దేవునిని గురించినటువంటి క్రీస్తుతో కలిగినటువంటి సంబంధాన్ని సూచిస్తే, మూడవది పొరుగువారితో కలిగినటువంటి సంబంధాన్ని సూచిస్తూ యేసు ప్రభువు ఆహ్వానిస్తున్నాడు. ఏమని ఆహ్వానిస్తున్నాడు అంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ మాట చెప్పిన తర్వాత ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ఈ మాటలలో యేసు ప్రభువు వారు చూపిస్తున్నటువంటి కృప, యేసు ప్రభువు ఏ కృపను అయితే మన మనకు పంచిపెడుతున్నారో అదే కృపను మనము సైతము మన తోటి వారితో పంచుకోవాలి అని ఆయన మనకు నేర్పిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మరి ఈ మనము యేసుక్రీస్తు సిలువను ధ్యానించే రోజుల్లో it is our duty, ఇది మన క్రైస్తవ కర్తవ్యము. ఏమిటి అంటే మన తోటి వారిని ప్రేమించాలి. మన తోటి వారిని తండ్రులుగాను, అక్కలుగాను, చెల్లెళ్ళగాను, తల్లులుగాను, సహోదరులుగాను మనము ప్రేమించాలి. వారిని హక్కునకు చేర్చుకోవాలి. వారి వారికి ఉన్నటువంటి అవసరతలలో మనం చేదోడు వాదోడుగా ఉండాలి. నీ పొరుగు వారిని నిన్ను వలె ప్రేమించు అని చెప్పేది కేవలము క్రీస్తు మాత్రమే, ఇంకెవరు చెప్పరు. ఏ మతము కూడా ఈ ప్రేమను నేర్పించినట్లుగా నేను చదివిన గ్రంథాలలో అయితే లేదు. నాకు తెలిసినంత వరకు యేసు ప్రభువు మాత్రమే నిన్ను వలె నిన్ను నువ్వు ఏ విధంగా ప్రేమించుకుంటావో అదే మాదిరిగా నీ పొరుగు వాణ్ణి ప్రేమించు అని చెబుతున్నాడు. కొన్ని దేశాల్లో ఒక స్త్రీ గనక ఒక పురుషుడికి తల్లి కావాలి అంటే ఏం చేయాలో తెలుసా? వాళ్ళ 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 లా ఇది, వాళ్ళ ధర్మశాస్త్రం ఇది. ఆ ధర్మశాస్త్రాన్ని చూసుకుని దేవుడిచ్చిన ధర్మశాస్త్రం అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఈమె నీకు తల్లి కావాలి అంటే ఈమె చనుబాలు నువ్వు తాగాలి అని చెబుతారు. విడ్డూరంగా ఉంది కదా. ఒక పురుషుడు ఒక స్త్రీకి కొడుకు కావాలి అంటే చనుబాలు తాగితే తప్ప కాడు అన్నటువంటి మూర్ఖ ఆలోచనలో ప్ర ప్రజలు ఉన్నారు. కానీ ప్రభు అంటాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఆ కుమారుడు ఆ గడియలోనే ఆమెను తన తల్లిగా తన ఇంట చేర్చుకుంటాడు. ప్రభువు, మన ప్రభువు ప్రేమను పంచిపెట్టే ప్రభువు. ఈ వచనం మనకు ఇంకొక మాట ఏం నేర్పిస్తుంది అంటే, యేసు ప్రభువు ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండురి అన్న వచనము ఈ వచనానికి పైననే కనిపిస్తుంది. ఈ వచనానికి పైన వీరందరూ నిలబడి ఉండటం మనకేం నేర్పిస్తుంది అంటే, యేసు ప్రభువు మానవుడుగా ఆయన సంబంధాలు కలిగి ఉన్నవాడు అన్న విషయం మనకు నేర్పిస్తుంది. కేవలము సంబంధాలు కలిగి ఉండండి అని చెప్పటమే కాదు, కానీ ఆయన మానవుడిగా తిరిగిన సమయంలో తన తల్లిని, తన తల్లి సహోదరిని, తన శిష్యులను, తన సహోదరులను, తన స్నేహితులను సంబంధము కలిగిన వాడిగా, వారితో అన్యోన్యమైనటువంటి సంబంధములు కలిగిన వాడుగా ఆయన జీవించినట్లు మనకు తెలుస్తా ఉంది. మన ముందున్నటువంటి ప్రభువు, మనకు మాదిరిగా ఉన్నటువంటి ప్రభువు అందరితోనూ సఖ్యత గలవాడుగా మనకు కనిపిస్తున్నాడు. అందరితోనూ మంచి సంబంధ బాంధవ్యములు కలిగిన వాడుగా మనకు కనిపిస్తున్నాడు. ఆయన ఇచ్చే పిలుపు కూడా ఏమిటి అంటే, మనము మానవులముగా ఈ లోకములో మరి ఉన్నంత వరకు మనము మన వారిని కలుపుకొని ఉండాలి.
మన కుటుంబాలను అంటిపెట్టుకొని ఉండాలి, మన కుటుంబాలను కట్టుకోవాలి, మన కుటుంబాలను క్రైస్తవ దృక్పథంలో పెంచాలి, మన కుటుంబాలను క్రీస్తుకు దగ్గరగా తీసుకుని రావాలి. అంత మాత్రమే కాదు, ఆ మాట మనకు ఏం నేర్పిస్తుంది అంటే, యేసు ప్రభు వారు చనిపోయే సమయంలో తన స్వకీయులు ఆయన వద్దే ఉన్నారు. తను శిలువ పైన చనిపోతూ ఉంటే చూచిన వారు ఉన్నారు. దేవునికి ప్రియుడైనటువంటి యేసు ప్రభువుకు ప్రియుడైనటువంటి శిష్యుడు కూడా అక్కడ ఉన్నాడు. మనకు ఈ చే మనకు ఈరోజు మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథము ఆ శిష్యులు చెప్పగా, చూసింది చూసినట్లు చెప్పగా, చూసింది చూసినట్లు వ్రాయగా మన చేతుల దగ్గరికి వచ్చింది అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఇది ఒక కట్టు కథ కాదు, ఇది ఒక కళ్ళ బొల్లి మాట కాదు. ఇది దేవుడు తన శిష్యుల ద్వారా, యేసు ప్రభువు ఇచ్చినటువంటి ప్రేరేపణ ద్వారా వారు వ్రాసినటువంటి, లేకపోతే పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా వారు వ్రాసినటువంటి నూతన నిబంధన గ్రంథము అని మనం నమ్మాలి. There are eye witness accounts. మరి స్వతహాగా కళ్ళతో చూసిన వారు బ్రతికి ఉన్న సమయంలో వ్రాసినటువంటి మాటలు ఇవి. అంత మాత్రమే కాదు, ఈ వచనము ఇంకొక మాట మనకు నేర్పిస్తుంది. ఇరవై మూడో వచనం నుంచి గనక మనం చదివితే, సైనికులు యేసు సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకుని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు నేయబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అది దానికోసము చీట్లు వేయ వేయుదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు వస్త్రములలో వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను అన్న విషయం మనకు కనిపిస్తుంది. లేఖనము నెరవేరునట్లు, లేఖనము నెరవేరునట్లు, లేఖనము నెరవేరునట్లు అన్న విషయం పదే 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 అపోస్తలులు వ్రాస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అపోస్తలులు, అపోస్తలుల సహచారులు. ఉదాహరణకు లూకాను అపోస్తలుడుగా మనం పిలవము. పన్నెండు మంది అపోస్తలులలో లూకా ఉన్నట్లుగా మరి యేసు ప్రభువు శిష్యులను మాత్రమే అపోస్తలులు అంటే లూకా అపోస్తలుడు కాదు. కానీ పంపించబడిన వారు అపోస్తలులు అంటే లూకా కూడా అపోస్తలుడే. ఎందుకు అంటే లూకా అపోస్తలుల ద్వారా శిష్యత్వము పొందినవాడు, అపోస్తలుల ద్వారా పంపించబడినవాడు. మార్కు అపోస్తలుల ద్వారా అపోస్తలుల సహచారిగా ఉన్నవాడు. అదేవిధంగా యోహాను స్వయంగా అపోస్తలుడు. అలా అపోస్తలుల ద్వారా రాయించబడినటువంటి మాటలు ఏమిటి అంటే, లేఖనము నెరవేరునట్లు, లేఖనము నెరవేరునట్లు, లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. మొత్తానికి యేసు ప్రభువు యొక్క మరణము, యేసు ప్రభువు యొక్క జననము మొదలుకొని మరణము, పునరుత్థానము, తిరిగి రా రాబోయే అన్ని విషయములు కూడా లేఖనములు నెరవేరునట్లుగా జరిగెను అన్న విషయము మనకు అపోస్తలుల కార్యములు తెలుస్తుంది. అపోస్తలుల కార్యములు ఒక్కసారి గనక మనం చూస్తే మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని, ఏ శ్రమపడునని? పదిహేనవ వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. చంపుట అనే శ్రమ. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరచిన విషయములగును ఈలాగు నెరవేర్చెను. సమస్త ప్రవక్తలు చెప్పింది ఇదే. సమస్త ప్రవక్తలు పలికిన మాట ఏమిటంటే క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేస్తాడు, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేస్తాడు, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి నేస్తాడు. అయితే మనం ఈ మాటలు చదువుతున్నాం కదా, కొంతమంది విడ్డూరంగా ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. ఒక మసీదులో కూర్చొని కొంతమందితో డిస్కస్ చేస్తూ ఉన్నాను, యేసు ప్రభువు ఏ విధంగా లేఖనానుసారంగా ఆయన మరణించి తిరిగి లేవాలి, ఆయన మరణించి మృత్యుంజయుడై తిరిగి లేవాలి, తిరిగి రావాలి అన్న మాటలు చెబుతూ ఉంటే ఆ మసీదులో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సహోదరులు చక్కగా వింటున్నారు. వారికి ఉన్నటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు, నేను వారికి సమాధానం కూడా చెబుతున్నాను. ఆ సమయంలో ఒకానొక వితండముగా మాట్లాడే వ్యక్తి, ఆయన ఒక దావా ప్రచారకుడు, ఆయన ఈ విధంగా నన్ను ప్రశ్నిస్తున్నాడు. ఏమని అంటే, మరి యేసు క్రీస్తు ప్రాణము విడిచెను అన్నది ఏ లేఖనం నెరవేరడం ద్వారా జరిగింది అని అన్నాడు. అంట అర్థమవుతుందా? యేసుక్రీస్తు చనిపోయెను అన్నమాట ఫలానా లేఖనము నెరవేరినట్లుగా ఉండాలి కదా అని అడిగాడు. అలా అపోస్తలులు వ్రాయలేదు కదా అని అడిగాడు. అపోస్తలులు ఎందుకు రాయలేదు? అపోస్తలుల కార్యములు మూడవ అధ్యాయం నేను ఇప్పుడే చదివాను మీ ముందు. అపోస్తలుల కార్యములు మూడవ అధ్యాయము. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమ పడునని, ఎలాంటి శ్రమ? మీరు జీవాధిపతిని చంపితిరి, చంపుట అనే శ్రమ పడునని సమస్త ప్రవక్తల నోట ముందుగానే ఆయన అంటాడు, అలా కాదు, మత్తయి రాస్తేనే నేను నమ్ముతాను, మార్కు రాస్తేనే నేను నమ్ముతాను, లూకా రాస్తేనే నేను నమ్ముతాను, అదేవిధంగా యోహాను రాస్తేనే నమ్ముతాను. అపోస్తలుల కార్యం రాసిన ఎవరు? లూకానే. తెలియని తనంతో అడిగే ప్రశ్నలు. అపోస్తలుల కార్యం రాసింది ఎవరయ్యా? లూకానే. The gospel of లూక్లో ఉంటేనే నమ్ముతాను, అపోస్తలుల కార్యంలో ఉంటే నమ్మను. యోహాను వ్రాస్తేనే నేను నమ్ముతాను. యోహాను ప్రకటన గ్రంథంలో రాయలేదా? యోహాను మొదటి యోహాను పత్రికలో రాయలేదు? కాదు కాదు, గాస్పెల్ ఆఫ్ జాన్లో ఉండాలి. దీన్ని ఏమంటారంటే వితండము అంటారు. అది కూడా ప్రశ్న ఏంటంటే, యేసు చనిపోయాడు, ఫలానా లేఖనము నెరవేరటానికి ఈ విధంగా జరిగింది. ఉదాహరణకు చూడండి, ఇక్కడ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెవలే నెరవేరునట్లు ఇలా జరిగిను అని ఉంది కదా. అదే విధంగా రావాలి, ఆ లేఖనం జరగ నెరవేరునట్లు యేసు ప్రభు చనిపోయెను అని రావాలి. ఎందుకు రావాలి? యేసు ప్రభు ఆయన ఈ భూమి పైన ఉన్న రోజు ఆయన ఏ రోజైనా ఇలా లేఖనము జరుగునట్లు మీరు రాయాలి అని వీళ్ళకేమైనా ఆజ్ఞించాడా?
ఏ ఆజ్ఞను బట్టి ఆ ఆ కండిషన్ క్రైస్తవుల పైన లాగు అవుతుంది? ఏ ప్రిన్సిపల్, ఏ నియమాన్ని బట్టి ఆ ఆ ప్రశ్నకు క్రైస్తవులు లోబడాలి? అలా ఉంటేనే ఆయన లేఖనము ద్వారా చనిపోయినట్లా అన్న తిరుగు ప్రశ్న నేను వేశాను. ఉదాహరణకు చూడండి, ఆయన ఒకసారి చూస్తారా, Genesis chapter three verse five, అంటే ఆది కాండము మూడవ అధ్యాయము ఐదవ వచనం. ఇలా చాలా వచనాలు యేసు ప్రభువులో నెరవేరుతాయి. ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. అది అన్న చోట ఆయన అని ఉంటుంది. ఆయన నిన్ను తల మీద కొట్టును. యేసు ప్రభువు సిలువలో సాతాను తలను చితక కొట్టాడు అన్న విషయం ఉంటుంది. ఫలానా లేఖనము నెరవేరిందా? ఈ లేఖనం నెరవేరింది. కానీ అక్కడ అపోస్తలులు ఈ లేఖనము నెరవేరునట్లు చేసెను అని ఉందా? లేదు. వాక్యము యొక్క సారాంశమును మేము చూస్తామయ్యా క్రైస్తవులము, లెటర్ పట్టుకుని వెళ్ళము. మరి అదేవిధంగా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం కనుక మనం చూస్తే ఇక్కడ ఒక చక్కటి మాట ఉంటుంది. చూడండి, యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే, అతడు దౌర్జన్యమునందను బాధింపబడినను అతడు నోరు తెలువలేదు, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెలువలేదు అన్న మాటను మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూస్తాం. పదకొండవ వచనం, యేసు అధిపతి ఎదుట నిలిచెను, అప్పుడు అధిపతి యూదుల రాజువు నీవేనా అని అడుగగా యేసు అతనిని చూచి నీవన్నట్టే ఆయన ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఇవ్వలేదు. కాబట్టి పిలాతు నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయన అయితే ఆయన ఒక్క మాటకైనను ఆయన ఉత్తరం ఇయ్యలేదు కనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను అని అంటున్నారు. అంటే ఇక్కడ ఆ లేఖనము నెరవేరటానికి మాట్లాడలేదు అని అపోస్తలులు రాస్తున్నారా? రాయట్లేదు. కానీ క్రైస్తవులు వారి లేఖనములు ఎరిగిన వారు. ఆ లేఖనము, అక్కడ ఉన్నటువంటి లేఖనము ఇక్కడ అది నెరవేరుతుంది అని తెలుసుకోగల సమర్థులు. అంతేకాని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ లేఖనం కూడా నెరవేరాలి, ఈ లేఖనం కూడా నెరవేరాలి, ఈ లేఖనం కూడా నెరవేరాలి అని మీ ఆలోచనలు క్రీస్తు పైన పెట్టడానికి వీలు లేదు. ఇంకొక ఆయన ప్రబుద్ధుడు ఇలాంటి ప్రశ్నని వేస్తూ ఏమంటాడు అంటే, ఇక్కడ చూసారా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో యేసు అధిపతి ఎదుట నిలిచెను, అప్పుడు అధిపతి యూదుల రాజు నీవేనా అని అడిగితే యేసు అతను చూచి నీవన్నట్టే అనెను. నోరు తెరిచాడు కదా. ఇక్కడేముంది యెషయా గ్రంథంలో యాభై మూడు అధ్యాయం ఏడవ వచనంలో, అతడు దౌర్జన్యం నందును బాధింపబడిన నోరు తెరవలేదు, నోరు తెరవలేదు కదా. అక్కడేమో నోరు తెరవలేదు అనుంది, ఇక్కడేమో అవును నీవన్నట్లే అన్నాడు. నోరు మూసుకుని అన్నాడా? దీన్ని ఏమంటారు అంటే, అంటే నేను ఆ మసీదులో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా ప్రశ్నించారు నన్ను.
అర్థమవుతుందా? నోరు తెరిచాడు కదా. భాషకు ఉన్నటువంటి పరిధులు మనం అర్థం చేసుకోవాలి, అది మన ఇంగితానికి అర్థం చేసుకోవాలి. ఇదే స్టాండర్డ్ ఇదే స్టాండర్డ్ ఒకసారి మీ ఇష్టం వచ్చిన పుస్తకానికి మరి ఆపాదించి చూడండి. హిందీలో నౌ దో గ్యారా హో గయా అంటారు, అంటే పరిగెట్టిపోయాడు అని. అంటే తొమ్మిది ప్లస్ రెండు పదకొండు కాబట్టి నౌ దో గ్యారా అనే. అది ఒక సామెత, ఒక ముహావరా, అవునా? అదేవిధంగా ఇంకొక మాట చూడండి, ఇది ఖురాన్ గ్రంథం. ఈ ఖురాన్ గ్రంథంలో ర్యాండమ్గా చూద్దాం. ర్యాండమ్గా ఏదైనా ఒక పేజీ తీస్తాను. ర్యాండమ్గా ఒక పేజీ తీసి ఆ పేజీలో నేను ఒక మాట చదువుతాను చూడండి. పదిహేనవ అధ్యాయము, ఇది పదిహేనవ అధ్యాయం అల్ హిజ్ర్. అందులో పది పదిహేను పది నుంచి పదిహేను వచనాలు ఉన్నటువంటి ఒకటి నేను చదువుతాను. అందులో ఏముంటుంది అంటే, ఒకవేళ మేము వారి కొరకు ఏదైనా ఆకాశ ద్వారాన్ని తెరిచినా వారు పట్టపగలు అందులోకి ఎక్కిపోతూ ఉన్నప్పుడు కూడా వారు ఇదే అంటారు, మా కళ్ళు మూసుకుపో మోసపోతున్నాయి, మాపై మంత్రజాలం ప్రయోగించారు. కళ్ళు మోసపోవటం ఏంటి? కళ్ళు మోసపోతాయా? ఎక్కడికి పోతాయి? ఏం మోసుకొని పోతాయి అని అడగచ్చా? దాన్ని ఏమంటారు? వితండం అంటారు. కళ్ళు మోసపోవటము అంటే ఆ మనుషులు మోసపోతున్నారు, వాళ్ళు చూచేదాన్ని వాళ్ళు నమ్మట్లేదు అని అర్థం. అంతేగాని కళ్ళకి ఏమన్నా మోసం పడుతుందా అని కాదు. భాషను మనము ఏ భాష పరిధిలో అయితే వాడారో ఆ విధంగా అర్థం చేసుకోవటమే మంచిది. ఇంకొక ఇంకొక పేజీ చూస్తాం చూడండి. మరి ర్యాండమ్గా తీస్తే ఇంకొక పేజీ, ఇందులో ఏముంటుందంటే ఇలా సెలవిచ్చారు, మేము నీ సోదరుని ద్వారా నీ చేతులకు బలాన్ని సమకూరుస్తాము అంటూ ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్లో మోషేకి అహరోను ద్వారా తన చేతులకు సమ బలాన్ని సమకూరు ఎలా సలైన్ ఎక్కిస్తాడా? చేతులకు బలాన్ని ఎట్లా తీసుకొచ్చిస్తాడు అంటే, నిన్ను బలపరుస్తాను, నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు చేయలేని పనిని అహరోను ద్వారా చేపిస్తాను. మోషేని పిలిచి ఫిరోను దగ్గరికి వెళ్ళి మాట్లాడు అని పంపించే సమయంలో, నా సహోదరుడు హారూను ఉన్నాడు, నాకంటే మంచి వాగ్దాటి గలవాడు, నన్ను సమర్థించటానికి అతన్ని సహాయకుడుగా నాతో పంపు అని అన్నప్పుడు, మరి అల్లాహ్ వారి ఖురాన్ గ్రంథం ప్రకారం ఏం చెప్తున్నాడు అంటే, నీ చేతులకు బలాన్ని సమకూరుస్తున్నాను అంటాడు. అంటే ఏమిటి అంటే, నీకు నువ్వు నువ్వు అధైర్యపడవద్దు, నీకు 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 సహాయకారిగా నీ తమ్ముడు వస్తాడు అని అర్థం. అంతేకాని నీ చేతులకు ఏదో బలం వచ్చేస్తుందని కాదు. అలాగే నోరు తెరవడు అంటే ప్రతిఘటించడు అని అర్థం. He will not defend himself అని అర్థం. అక్కడున్న సందర్భంలో మనము ఆ మాటను అర్థం చేసుకోవాలి, కానీ మనకు అర్థమైనట్లుగా వితండవాదం చేయకూడదు.
అక్కడ అర్థం ఏమిటి? He will not defend himself. మన ప్రభువు తన పైన చేసినటువంటి నేరారోపణలకు ప్రతిఘటనగా ఆయన ఏది మాట్లాడడు. ఒకవేళ ఎవరైనా అన అన్యాయంగా ఎవరినైనా దూషిస్తున్నారనుకోండి, వారు ఇలా అన్నారు, నేను నా నోరు తెరిస్తే చాలా కష్టమయ్యా నీకు, నీకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నాడు. అంటే ఆయన నోరు తెరిచి మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు? నేను నా నోరు తెరిస్తే నీకు ఇబ్బంది అంటే అర్థం ఏంటి? ఈయన నోరు తెరుస్తున్నట్లా తెరవనట్లా? దీన్ని ఏమంటారు అంటే వితండవాదము అంటారు. నోరు తెరిస్తే అంటే అర్థం ఏంటంటే, నేను నా పక్షాన గనక నేను మాట్లాడటం మొదలు పెడితే, నేను నన్ను నేను సంజాయిషి చెప్పడం మొదలు పెడితే, ప్రతిఘటిస్తే చాలా నిజాలు చెబుతాను అన్న విషయం అక్కడ ఆయన చెప్తున్నాడు. అదేవిధంగా యేసు ప్రభువు నోరు తెరవలేదు అంటే అర్థం ఏమిటి అంటే ఆయన ప్రతిఘటించలేదు, ఆయన ఎదురు దాడికి దిగలేదు అని అర్థం, ఆయన ప్రతిఘటించలేదు అని అర్థం. అంతేకాని చూసావా నీవన్నట్టే అన్నాడు కాబట్టి ఆయన నోరు తెరిచాడు అని చెప్పటం మూర్ఖమైనటువంటి ఆలోచన అని నా అభిప్రాయం. కాబట్టి యేసు ప్రభువు ఆయన తన్ను తాను సమర్థించుకుంటూ, ఏ తన్ను తాను ప్రతిఘటిస్తూ, తనపైన వచ్చినటువంటి అభాండాలను ప్రతిఘటిస్తూ చెప్పినటువంటి మాటలు ఇవి చెప్పలేదు అన్న అర్థం వచ్చేలా అక్కడ వ్రాయబడింది. అంతేకాని ఆ వచనం కిందనే ఆ మాట ఉంటుంది, ప్రధాన యాజకులు పెద్దలు ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వలేదు. కాబట్టి పిలాతు నీవెన్ నీ నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని అడిగితే, అయితే ఆయన ఒక్క మాటకైనను అతనికి ఉత్తరం ఇవ్వలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఇక్కడ కూడా ఫలానా లేఖనం నెరవేరటానికి జరిగింది అని వ్రాయలేదు, కానీ అది మాత్రం తీసుకుంటారు. కానీ యేసు ప్రభు చనిపోతూ చనిపోతూ ఫలానా లేఖనం నెరవేరేలా చనిపోయాడు అని రాయలేదు కాబట్టి ఆయన చనిపోలేదు అంటే ఎలా అవుతుంది? అది ఇల్లాజికల్ అని నా అభిప్రాయం. ఇంకొక మాట మనం చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము. అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగిన. అందుకే సైనికులు ఇలాగు చేసిరి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పిన తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. సంబంధాలు కలిగి ఉండాలి అని యేసు ప్రభువు మనకు సిలువ నుంచి నేర్పిస్తున్నాడు. యేసు ప్రభు సిలువపై నుండి అమ్మా అని పిలిచినప్పుడు వాడిన గ్రీకు పదం ఏంటో తెలుసా? చాలా విడ్డూరమైనటువంటి పదం. ఒకసారి యోహాను సువార్త రెండవ అధ్యాయానికి వద్దాం. యోహాను సువార్త రెండవ అధ్యాయం యోహాను సువార్త రెండవ అధ్యాయంలో కానా అనే ప్రాంతంలో ఒక పెండ్లి జరుగుతుంది. ఆ పెండ్లి పెండ్లికి యేసు ప్రభువు ఆయన శిష్యులు కూడా పిలువబడిన వారు కాబట్టి అక్కడికి వెళతారు. వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆ శిష్యులను ఆ వివాహము పిలువబడిను. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అని అన్నాడు. అయితే ఇంగ్లీష్లో దీనికి తర్జుమా ఎలా ఉంటుందంటే, ఓ ఉమెన్ అని ఉంటుంది. Woman, what do you have to do with me అని అంటాడు. కాబట్టి మన దావా ప్రచారకులకు ఇక్కడ కూడా సమస్యే. ఓ ఉమెన్ అంటున్నాడు యేసుప్రభు. దేవుడు యేసుప్రభు ఎక్కడైనా ఇలాంటి మాటలు మాట్లాడతాడా? యేసుప్రభు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు, తన తల్లితో ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడు, ఓ ఉమెన్ అని మాట్లాడుతున్నాడు అంటూ తప్పుడుగా దానిని చిత్రీకరించి యేసుప్రభు యొక్క పరిశుద్ధత పైన మరి బురద చల్లే ప్రయత్నం చేస్తారు.